హృదయమనే కోవెలలో నిను కొలిచానే దేవతగా, ఒక వెల్లువగా పాడెదనే నీ తలపులనే పల్లవిగా, నీ తలపులనే పల్లవిగా. హృదయమనే కోవెలలో నిను కొలిచానే దేవతలా, ఒక వెల్లువగా పాడెదనే నీ తలపులనే పల్లవిగా, నీ తలపులనే పల్లవిగా. దేవత నీవని తలచి కవితను నేను రచించా, అనురాగాలే మలిచి ధ్యానం చేసి పిలిచా. నీ చెవి కది చేరకపోతే, నీ చెవి కది చేరకపోతే జీవితమే మాయని చింతే, జీవితమే మాయని చింతే. హృదయమనే కోవెలలో నిను కొలిచానే దేవతగా, ఒక వెల్లువగా పాడెదనే నీ తలపులనే పల్లవిగా, నీ తలపులనే పల్లవిగా. నా ప్రేమకు మీరే సాక్ష్యం, నీ కోపము నిప్పుల సాక్ష్యం. నీటికి నిప్పులు ఆరు, నీ కోపం ఎప్పుడు తీరు. నీ ప్రేమే కరువైపోతే, నీ ప్రేమే కరువైపోతే నే లోకము విడిచిపోతా, లోకము విడిచిపోతా. హృదయమనే కోవెలలో నిను కొలిచానే దేవతగా, ఒక వెల్లువగా పాడెదనే నీ తలపులనే పల్లవిగా, నీ తలపులనే పల్లవిగా.